హాయ్ హలో అండి, welcome to our channel విందుగానం. వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా మన విందుగానం ఛానల్లో. మన విందుగానం ఛానల్లో వీడియోస్ నచ్చితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. ఒకే ఒక లోకం నువ్వే, లోకంలో నా అందం నువ్వే, అందానికే హృదయం నువ్వే, నాకే అందావే. ఏకాయకి కోపం నువ్వే, కోపంలో నా దీపం నువ్వే, దీపం లేని వెలుతురు నువ్వే, ప్రాణాన్నిలా వెలిగించావే. నిన్ను నిన్నుగా ప్రేమించనా, నన్ను నన్నుగా అందించనా, అన్ని వేళలా తోడుండనా, జన్మ జన్మల జంటవ్వనా. ఒకే ఒక లోకం నువ్వే, లోకంలో నా అందం నువ్వే, అందానికే హృదయం నువ్వే, నాకే అందావే. ఏకాయకి కోపం నువ్వే, కోపంలో నా దీపం నువ్వే, దీపం లేని వెలుతురు నువ్వే, ప్రాణాన్నిలా వెలిగించావే. నిన్ను నిన్నుగా ప్రేమించనా, నన్ను నన్నుగా అందించనా, అన్ని వేళలా తోడుండనా, జన్మ జన్మల జంటవ్వనా. ఓ కళ్ళతోటి నిత్యం నిన్నే కౌగిలించనా, కాలమంతా నీకే నేను కావలుండనా. ఓ కళ్ళతోటి నిత్యం నిన్నే కౌగిలించనా, కాలమంతా నీకే నేను కావలుండనా. నిన్న మొన్న గుర్తే రాని సంతోషాన్ని పంచైనా, ఎన్నాళ్ళైనా గుర్తుండేది ఆనందంలో ముంచైనా, చిరునవ్వులే సిరిమువ్వగా కట్టనా, క్షణమైన కనబడకుంటే ప్రాణమాగదే, అడుగైన దూరం వెళితే ఊపిరాడదే, ఎండే నీకే తాకిందంటే చెమట నాకు పట్టేనే, చలే నిన్ను చేరిందంటే వణుకు నాకు పుట్టేనే, దేహం నీది నీ ప్రాణమే నేనులే. ఒకే ఒక లోకం నువ్వే, లోకంలో నా అందం నువ్వే, అందానికే హృదయం నువ్వే, నాకే అందావే. ఏకాయకి కోపం నువ్వే, కోపంలో నా దీపం నువ్వే, దీపం లేని వెలుతురు నువ్వే, ప్రాణాన్నిలా వెలిగించావే. నిన్ను నిన్నుగా ప్రేమించనా, నన్ను నన్నుగా అందించనా, అన్ని వేళలా తోడుండనా, జన్మ జన్మల జంటవ్వనా.